టాలీవుడ్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపుదిద్దుకుంటున్న ప్రాజెక్టులో ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కుతున్న SSMB29 చిత్రంపై భారీ స్థాయిలో ఆసక్తి నెలకొంది. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ యొక్క most awaited adventure entertainer pan world సినిమాగా హంగులతో రూపుదిద్దుకుంటూ ఉంది. ఇక మహేష్ బాబు యొక్క సినిమాలో ఇప్పటి వరకు ఎన్నడూ చూడని సరికొత్త లుక్లో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఇక ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించిన అప్డేట్స్పై అభిమానుల్లో, సినీ వర్గాల్లోనూ భారీ ఉత్సాహం కనిపిస్తూ ఉంది. Title first look teaser release కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు ప్రేక్షకులు. ప్రస్తుతం షూటింగ్ విషయాలు హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. తాజా సమాచారం ప్రకారం చిత్రబృందం తదుపరి షెడ్యూల్ను ప్లాన్ చేసినట్లు కూడా తెలుస్తూ ఉంది. మొదటిగా ఈ యొక్క సినిమా షూటింగ్ను కెన్యాలో నిర్వహించాలని భావించినప్పటికీ అక్కడ పరిస్థితులు అనుకూలించకపోవడంతో ఆ ప్లాన్ను మార్చిన దర్శకధీరుడు రాజమౌళి తన సారథ్యంలో ఇప్పుడు బృందం టాంజానియాలో ఉన్న అద్భుతమైన ప్రకృతి నేపథ్యంలో కీలక సన్నివేశాలు చిత్రీకరించేందుకు సిద్ధమవుతూ ఉంది. ఇక సినిమాకు సంబంధించి అక్కడ అధికారిక ప్రకటన కూడా విడుదల చేయకుండా అత్యంత గోప్యతను కొనసాగించి షూటింగ్ను శరవేగంగా నిర్వహిస్తూ ఉన్నారు జక్కన్న. ఇక ఈ గోప్యత అభిమానుల అంచనాలను మరింత పెంచేస్తూ ఉంది. ఇక ఈ యొక్క మాస్ యాక్షన్ అడ్వెంచర్ మూవీలో బాలీవుడ్ స్టార్ ప్రియాంక చోప్రా, మలయాళ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్తో పాటు ఇతర అంతర్జాతీయ ప్రముఖ నటులు కూడా భాగమయ్యే అవకాశం ఉందని సమాచారం. సుమారు 100 కోట్ల భారీ బడ్జెట్తో రూపుదిద్దుకుంటున్న ఈ యొక్క ప్రాజెక్ట్ భారతీయ సినిమా చరిత్రలో మరో గొప్ప ఘట్టంగా నిలిచే అవకాశం ఉన్నట్లు కూడా కనిపిస్తూ ఉంది. ఇక ఇప్పుడు SSMB29 మూవీకి సంబంధించిన ఈ అప్డేట్ రావడంతో మహేష్ బాబు అభిమానులు తెగ ఖుషీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. అయితే సూపర్ స్టార్ బర్త్డే సందర్భంగా ఈ యొక్క మూవీ నుంచి గ్లింప్స్ విడుదలవుతుంది అంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలైతే ప్రచారం అయితే జరుగుతూ ఉంది. మరి ఇందులో ఎంత నిజముందో తెలియాలంటే చిత్రబృందం అధికారికంగా ప్రకటించాల్సిందే. అయితే తాజాగా ఈ యొక్క మూవీకి సంబంధించిన మహేష్ బాబు లుక్ ఇదేనంటూ ఓ పోస్టర్ నెట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఆ యొక్క పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన లేడీ అమితాబ్ విజయశాంతి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. మహేష్ బాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు మరింత స్టైల్గా, మరింత యంగ్గా కనిపిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు ఆ గొడ్డలు పట్టుకొని నిల్చున్న విధానం కానీ, మరియు ముఖ్యంగా మీ యొక్క మేకోవర్ కానీ చాలా అద్భుతంగా ఉంది. పోస్టరే ఈ రేంజ్లో ఉందంటే రేపు విడుదలయ్యే టీజర్ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అర్థం కావడం లేదు అంటూ విజయశాంతి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.